హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి దుర్గా పౌడర్లు గట్రా చూపిస్తున్నామని అనుకుంటున్నారండి. ఇది గుగ్గులం పౌడర్ అండి. మనకి కాళ్ళు పగుళ్ళు గట్రా ఉంటాయి కదా, సో అది బాగా తగ్గుతుంది అనమాట. అందుకనేసి మీకు ఈ రెమెడీ అయితే చూపిస్తున్నానండి. ఇది గుగ్గులం అండి, మనకి పటికి బెల్లంలా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇది మిశ్రమాన్ని మనం ఒక క్రీమ్ కింద రెడీ చేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అండి, కోకోనట్ ఆయిల్, అలాగే పౌడరు, ఒక బౌలు అండి. ఇలాగా మనం పౌడర్ చేసుకున్న తర్వాత బౌల్లో వేసుకొని ఇందులో మనం ఈ పౌడర్ అంతా కలిసేదాకా కూడా కోకోనట్ ఆయిల్ అయితే వేయాలి. నెంబర్ 1 క్వాలిటీ ఉన్న ఆయిల్ అయితేనే బాగుంటుందండి. అంటే మనం కాళ్ళు పగులకి ఇన్ఫెక్షన్కి వాడతాం కదా, అందుకనేసి అనమాట. ఇది ఈ కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. అంటే అందులో ఉన్న గుగ్గులు బాగా కలిసిపోవాలన్నమాట. అంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఒక స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకునండి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్లో మాత్రమే గిన్నె పెట్టాలండి. డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టకూడదు. వాటర్ బాయిల్ అయ్యి కొలది కూడా మనకి కోకోనట్ ఆయిల్ అలాగే గుగ్గులం కూడా బాగా కుక్ అవుతూ ఉంటుంది, అంటే కరుగుతుంది అనమాట. నాకు కొంచెం కోల్డ్గా ఉందండి, ఏమనుకోకండి, వాయిస్ కొంచెం డిస్టర్బ్ అవుతే కనుక. చూసారా, వాటర్ అయితే చాలా బాయిల్ అవుతుంది కదా. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, సిమ్లో పెట్టే మనం చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కరిగిన తర్వాత స్టవ్ కట్టేసి మనం దీన్ని కింద పెట్టేసి, చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి క్రీమ్ రెడీ చేయాలంటే. ఇది కింద పెట్టేసుకుని ఆ వేడి వాటర్ ఉంటుంది కదండి, అది కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుని కలుపుకుంటూ ఇలా క్రీమ్లా రెడీ చేసుకోవాలన్నమాట. ఇది మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోకూడదండి. అంటే మన కాళ్ళు పగుళ్ళు ఉంటాయి కదా, ఆ పగుళ్ళలో కొంచెం కొంచెం మట్టి కూడా ఉంటుంది. ఆ మట్టి అంతా కూడా క్లీన్ చేసేసుకుని అప్పుడైతే వేసుకోవాలండి. అంటే మనం ఒక టబ్ లాంటిది తీసుకుని అందులో కాళ్ళు పెట్టామంటే అండి ఒక 5 నిమిషాలు మన కాళ్ళలో ఉన్న మట్టి అంతా కూడా నానిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. అది మొత్తం మనం అంతా క్లీన్ చేసేసుకుని అప్పుడు ఈ క్రీమ్ని అయితే మనం అప్లై చేసుకోవాలండి. ఇందులో అయితే మనం స్టవ్ మీద ఉన్న వాటర్ ఉంది కదండి, అది వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ మనం ఈ క్రీమ్ని అయితే రాసుకోవాలన్నమాట. ఈ క్రీమ్ని అయితే రెడీ చేసుకోవాలి. మనకి చేతుల్లో అయితే చాలా బలం ఉండాలండి. అంటే మొత్తం కలాలి కదా. మా అక్క, నేను, అలాగే మా అగ్గారు అబ్బాయి అందరం కలిపి చేసామన్నమాట దీన్ని. ఇదైతే మనకి స్టోర్ చేసుకోవచ్చండి. అంటే మనకి ఏమి పోదు ఇది. ఇందులో మనం ఏమి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమి వేయలేదండి, మామూలుగా గుగ్గులు కోకోనట్ ఆయిలే కాబట్టి మనం ఇలా రెడీ చేసుకుని మనకి ఎంత కావాలో అంత రెడీ చేసుకుని ఒక 1 మంత్ సరిపడగా రెడీ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని పక్కన పెట్టుకుని ఇందులో మనం చేయి పెట్టకూడదండి. చేయి పెట్టకుండా ఏదన్నా స్పాంజ్తో కానీ ఏదైనా దాంతో అప్లై చేసుకోవాలి. చేయి పెట్టామంటే మనకి ఇదే కాదండి, ఏదైనా పోతుంది కదా. సో అందుకనమాట ఈ వీడియో ఎలాగున్నది అన్నది చిన్న లైక్.